ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారం వారు ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని డెబ్బై ఎనిమిదో శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, శంకరులు తమ బుద్ధికి శ్రేష్టమైన గుణములను ఉపదేశించి తన విచారాన్ని తొలగింపుమని ఈశ్వరుని వేడుకుంటూ ఉన్నారు. శ్లోకం అయితే విందాం. సదుపచార విధిష్వనుబోధితాం సవినయాం సుహృదం సముపాశ్రితాం మమ సముద్ధర బుద్ధిమిమాం ప్రభో వరగుణేన నవోఢవధూమివ. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, సదుపచార విధిషు అనుబోధితాం సవినయాం సుహృదం సముపాశ్రితాం మమ సముద్ధర బుద్ధిం ఇమాం ప్రభో వరగుణేన నవోఢవ నవోఢవధూం ఇవ. తర్వాత టీకా గురించి అయితే విన్నాం. ప్రభో ప్రభు శంకర, తదుపచార విధిషు సజ్జనులకు ఉపచారము చేసే విధానములందు అనుబోధితం బాగా శిక్షింపబడినదియు, సవినయాం వినయంతో కూడినదియు, సుహృదం మంచి హృదయము కలదియు, సముపాశ్రితం దృఢంగా ఆశ్రయించినదియు అయినా మమ నా యొక్క ఇమాం ఈ బుద్ధి బుద్ధిని వరగుణేన వరుని యొక్క సద్గుణముచే నవోడ వధుము ప్లస్ ఇవ కొత్తగా పెండ్లి చేసుకున్న వధువును వలె సముద్ధర ఉద్ధరింపము. ఈ శ్లోకంలోని బుద్ధికి గల విశేషణాలు వధువుకు అన్వయిస్తాయి. తాత్పర్యం అయితే విందాం. ప్రభు శంకర, పెద్దలకు ఉపచారాలు చేసే విధానములందు శిక్షణమును పొందినదియు, వినయ సంపన్నత కలదియు, మంచి మనసు కలదియు, దృఢంగా ఆశ్రయించినదియు అయిన నా బుద్ధిని వరుని సద్గుణముచే కొత్తగా పెండ్లి చేసుకున్న వధువు వలె ఉద్ధరించుము అనగా నీకు ప్రియమైన ఇల్లాలుగా చేసుకో అని అర్థం. శంకరులు ఈశ్వరునికి ఇలా నివేదించారు. ఓ ప్రభు, పెద్దలకు ఉపచారాలు చేయడంలో చక్కటి శిక్షణ పొందినది, వినయంతో కూడినది, మంచి హృదయం కలది, చక్కగా ఆశ్రయించేది అయిన నా బుద్ధిని వరధర్మంతో కొత్త పెండ్లు కూతురుని వలె స్వీకరించు. ఈ శ్లోకంలో బుద్ధి కొత్త పెండ్లి కూతురుతో పోల్చబడింది. ఓ ఈశ్వరా, నా బుద్ధి ఉత్తమమైన వధువుకు ఉండవలసిన అన్ని లక్షణాలు కలిగి ఉంది, నిన్ను స్వయంగా వరించింది. ఇక నీవా వరగుణుడవు, అంటే వరునికి ఉండవలసిన అనంత కళ్యాణ గుణాలు కలవాడవు. నా బుద్ధికి నీకు అన్ని విధాల ఈ సంబంధం చక్కగా కుదిరింది. కాబట్టి వెంటనే నా బుద్ధి అనే కన్యను చేపట్టు. బుద్ధి అనే వధువుకు గల లక్షణాలు ఏమిటో, అవి ఏ విధంగా శివుడు స్వీకరించడానికి తగినవో ఇలా వివరించారు. నా బుద్ధి పెద్దలకు ఉపచారాలు ఉపచారములు చేసే విధానంలో మంచి శిక్షణ పొందింది కాబట్టి నీకు చక్కగా ఉపచారాలు చేస్తుంది. కనుక నీకు ఉపచారాలు చేసే విషయంలో నీకు సందేహం అక్కర్లేదు. ఉపచారాలు చేసే నేర్పు ఉన్నా వినయంగా అణుకువగా ఉంటుందో లేదో అనే అనుమానం కూడా నీకు అక్కర్లేదు. ఎందుకంటే నా బుద్ధి వధువు మంచి వినయ సంపన్నురాలు, వినయం ఉన్న మంచి హృదయం ఉందో లేదో అనే సందేహం అక్కర్లేదు. నా బుద్ధి వధువు మంచి హృదయం కలది, మంచి హృదయం కలదైనా దగ్గరకు రావడానికి సంకోచిస్తుందేమో అనే సంకోచం కూడా అక్కర్లేదు. ఎందుకంటే నా బుద్ధి వధువు చక్కని ఆశ్రయ గుణం కలది. కాబట్టి ఈ బుద్ధిని నీవశం చేసుకుని నన్ను ధన్యుణ్ణి చెయ్యి అని శంకరు శివుని కోరారు. ఈశ్వరునిలో ఉత్తమ వరునకు కావలసిన కళ్యాణ గుణాలు అన్నీ ఉన్నాయి. శంకరుల బుద్ధి అనే కన్య వద్ద ఉపచార సేవా విధులలో శిక్షణ, వినయము, సుహృద సుహృదయత్వము, సమాశ్రయణము అనే సద్గుణాలు ఉన్నాయి. కాబట్టి కొత్తగా పెండ్లి చేసుకున్న భార్యకు వలనే చక్కగా ఉపదేశించి తన బుద్ధిని ఉద్ధరింపమని శంకర్లు శివుని కోరారు. ఇక శ్లోకం విన్నాం కదా, ప్రతి లైన్కి కూడా అర్థమైతే విన్నాం. మొదటిది సదుపచార విద్విశ్వను బోధితాం. సదుపచార విద్విష్ణు బోధితాం. సదుపచార విధిషు సత్ ప్లస్ ఉపచార విధులు. సత్ అనగా శ్రేష్టమైన ఈశ్వర పాద పద్మముల యొక్క ఉపచార విధిషు అంటే పూజా విధుల యందు, అనుబోధితాం అనగా క్రమ పద్ధతిలో శిక్షింపబడినది. శంకర్లు తన బుద్ధిని కొత్త పెండ్లి కూతురుతో పోల్చి తన బుద్ధి అనే వధువు సదుపచార విధులలో చక్కని ప్రశిక్షణ కలది అని, పెండ్లాడడానికి తగిన లక్షణం కలది అని చెప్పారు. సవినయాం సుహృదం సముపాశ్రితాం. సవినయాం అంటే బుద్ధి వధువు వినయంతో కూడినదట. సుహృదు అంటే పరిశుద్ధమైన మనసు కలది. శంకర్ల బుద్ధి వధువు నిర్మల హృదయం కలది. సముపాశ్రితం అంటే బాగా ఆశ్రయించే గుణం కలది. వినయమును సౌహృదయము సమాశ్రయము అనే గుణములు కలది. శంకరుల బుద్ధి అనే నవవధువు, నవవధువు అంటే కొత్త పెండ్లు కూతురు. తర్వాతది మూడవది మమ సముద్ధర బుద్ధి మిమాం ప్రభు. ప్రభు అన్నది సంబోధన. ప్రభు అనగా సర్వార్థ ఘటన సమర్థుడని అర్థం. ఓ ఈశ్వరా అని సంబోధన. మమ అనగా నా యొక్క, ఇమాం బుద్ధి అనగా ఈ బుద్ధిని, సముద్ధర అనగా ఉద్ధరించని భావం. ఉద్ధరించుము అంటే తన బుద్ధిని వశం చేసుకోమని, తన్ను ధన్యుణ్ణి చెయ్యమని ప్రార్థన. వరగుణేన నవోఢ వధూమివ. వరగుణేన అంటే వరుని యొక్క సద్ సద్గుణంచే నవో నవోఢ వధుము ప్లస్ ఇవ అనగా కొత్త పెళ్లి కూతురిని వలె ఉద్ధరించు. ఈశ్వరుడి వద్ద వరగుణాలు ఉన్నాయి అంటే వరునికి ఉండవలసిన శ్రేష్టమైన గుణాలు ఉన్నాయి. ఇక శంకర్లు బుద్ధి అనే కన్య నవోడ వధుము అనగా కొత్త పెండ్లి కూతురులా ఉంది. వరుడు పెళ్లి కూతురుని శ్రేష్టమైన ఉపదేశంతో స్వీకరించాలని కూడా చెప్పవచ్చు. అంటే నూతన వధువుకు చెప్పవలసిన విధంగా చెప్పి చేరదీయమని ఈశ్వరునికి ప్రార్థన. ఈ విధంగా మనము డెబ్బై ఎనిమిదో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత డెబ్బై తొమ్మిదో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.